నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. AISHWARYA SILKS KPHB JNTU metro స్టేషన్కి దగ్గర. లక్ష్మి గారితో నేను చాలా వీడియోలు మీకు అందిస్తూ వచ్చానండి. అయితే లక్ష్మి గారు పర్చేస్కి వెళ్ళారు, మరి తప్పదు కదా. సో నేనేంటంటే కొన్ని స్పెషల్ శారీస్ని మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది. ఆషాఢం అంటే ఆఫర్లు. ప్రత్యేకించి ఆషాఢంలో చాలామంది ఆఫర్స్ ఇస్తూ ఉంటారు, కానీ అందులో కొంత మనకి జెన్యూన్ ఆఫర్ అనేది కావాలి, మెటీరియల్ కూడా చాలా బాగుండాలి. సో అలా సెలెక్ట్ చేసుకున్న షాప్స్లోంచి నేను మీకు ఆఫర్స్ ఏవేవి ఉన్నాయో అవి అందించడం జరుగుతుంది. ఐశ్వర్య సిల్క్స్లో అన్నీ కూడా మనకి రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే Flat 60% పెట్టారు ఆషాఢం సేల్గా. అంటే ఏదో కొన్ని శారీస్ ఉండడం, వాటి మీద 60 ఉండడం అలా కాకుండా ఎంటైర్ స్టోర్ అండి. మొత్తం మీరు 300 400 రూపాయల చీర నుంచి మొదలు పెడితే 1,50,000 2 లక్షల వరకు పట్టు చీర ఏదైనా తీసుకోండి, Flat 60% ఉంది. అంటే చాలా మంచి ఆఫర్. ఇప్పుడు ఆగస్టులో ఉన్న పెళ్లి ముహూర్తాల వాళ్ళకి పట్టు చీరలు ప్లాన్ చేసుకుంటే మీరు ఒక 1 lakh budget అనుకుంటే ఇక్కడ మీకు 60% ఆఫ్ అంటే చాలా తక్కువ, 50,000 40,000 రేంజ్లోనే చాలా చీరలు వచ్చేస్తాయి. అప్పుడు మీరు పెట్టుబడి చీరలు కూడా ఇక్కడే ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీకు ఒక బడ్జెట్ 1 లక్ష రూపాయలు ఎక్కడైనా అయ్యేది ఇక్కడ మీకు ఒక 40, 45, 60లోనే మీకు వచ్చేస్తాయి. నేను అదే ఆలోచించి నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఈ రోజు నేను చూపించే పట్టు చీరలు కూడా 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉన్నాయి. ఎనీ శారీ మీరు చూసుకోండి, పిక్ పెట్టండి, రేట్ అడగండి, వాళ్ళు చెప్పేస్తారు. Flat 60% ప్యూర్ పట్టు శారీస్ మీద ఎంటైర్ స్టోర్ అండి. ఏదో ఒకటని కాదు, మనం మొత్తం చూస్తే గద్వాలు, నారాయణపేట, చందేరి, తర్వాత అన్ని రకాలు మొత్తం ఇక్కత్, తర్వాత పటోలా డిజైన్, 1 lakh ఉన్న పట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ పట్టు చీరలు, 2 lakhsలో ఉన్న పట్టు చీరలు, తర్వాత ఫ్యాన్సీ శారీస్ 500 నుంచి ఫ్యాన్సీ శారీస్ మొదలు పెడితే ఇంకా అన్ని సిల్క్ శారీస్ మనం అన్నీ కూడా చూపిస్తున్నాం కదా. ఎన్ని శారీ ఏదైనా స్టోర్లో మీరు పర్చేస్ చేసుకోండి, Flat 60%. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకేదో 100 200 చేర్చి మేడం ఇవే మేము ఇస్తున్నామంటే నేను అందులో మీకు చూపించాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఎంటైర్ స్టోర్ అంటే నేను కూడా హ్యాపీ. ఎందుకంటే మనం లేని వెరైటీ ఏదైనా తీసుకున్నా మనకి Flat 60%లో వస్తుందంటే చాలా తగ్గుతుంది కూడా, ఒక రకంగా చాలా మంచి ధరలో ఇస్తున్నట్టే. మరి ఈ రోజు ఏంటంటే ఈ వీడియోలన్నీ నేను కంచిపట్టు చీరలు చూపిస్తానండి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకు ఒక సెప్టెంబర్ ఉండదు తప్పితే ఆగస్టు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలలు కూడా పెళ్లి ముహూర్తాలే. మీరు పెట్టుకుంటే మీకు చాలా చక్కగా యూజ్ అవుతాయి, ప్లస్ తక్కువ ధరకి వస్తున్నాయి. మరి ఇవి ఎలా ఉన్నాయి, ఏంటి కలర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకంటే అన్నింటి మీద ఉంది కదా, ఏదో ఒకటో రెండో చీరలు ఉంటే లేకపోతే కొన్ని వెరైటీల మీద ఉంటే సర్లే అనుకోవచ్చు. ఎంటైర్ స్టోర్ అంటే ఆల్మోస్ట్ మీకు కొన్ని కొన్ని చీరలు షాక్ అయ్యే ధరలో వస్తాయి. ఒకప్పుడు మేము నిడదవోలు నుంచి రాజమండ్రి వెళ్ళి కొన్నప్పుడు బొమ్మనా బ్రదర్స్లో ఇస్తూ ఉండేవారు Flat 50% అని. మీరు నంబర్ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, ఆఫర్స్ అంటే నాకు అదే గుర్తొస్తుంది. పొద్దున్న వెళ్ళి కూర్చుంటే మాకు అసలు ఆ క్యూలో మేము లోపలికి వెళ్ళేటప్పటికి ఏ ఒంటి గంట అయ్యేదండి. షాప్ తీయడానికంటే ముందే కూర్చునేవాళ్ళం. అంటే అంత మంచి చీరలు వచ్చేవి Flat 50%లో.
ఏదో చీరలు సూక్ష్మ లోపాలు అట్లా కాదు, మంచి చీర మనకు ఆ టైంకి వచ్చేస్తుంది. అంటే వాళ్ళు కస్టమర్స్కి ఒక మంచి ప్రైజ్లో, అంటే వాళ్ళు పడిన ప్రైస్ కంటే కూడా తక్కువలోనే ఇచ్చేసేవారు స్టాక్. ఆ తర్వాత మళ్ళీ కొత్త స్టాక్ వస్తూ ఉండేది. అలా మనకిప్పుడు ఐశ్వర్య సిల్క్స్లో మంచి సేల్ అని చెప్పొచ్చు. ఒక రకంగా అన్ని రకాల పట్టుల మీద ఉందండి, అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ మీద ఉంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐశ్వర్య సిల్క్స్ నుంచి నేను ప్యూర్ కంచిపట్టు చీరలు చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం చూసేది ఏంటంటే మంచి బ్లూ, రాయల్ బ్లూ చీర అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. మొత్తం మిడిల్లో అంతా మీకు silver weaving, border Kanchi border. ఇప్పుడు ఈ చీరలు ఏదైనా తీసుకోండి, 10,000 to 30,000 వరకు ఉన్నాయి. Flat 60%. మనకి హాఫ్ మీటర్ వరకు కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. ఇది నేను ఒకసారి రేట్ చూస్తాను. ఇది మనకి 25,000 దాకా ఉందండి. అంటే ఫ్లాట్ 50% అంటే 12,500. చాలా బాగుందండి. మనకి 12,500లో ఈ పట్టు చీర వచ్చేస్తుంది. చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే.
60% ఇంకా 60 ఇంకా తగ్గుతుంది.
60% అంటే ఇంకా తగ్గుతుంది కదా, ఇంకా తగ్గుతుందండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నేను ఒక్కొక్క చీర ఇట్లా పెట్టేస్తూ ఉంటాను, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసేసుకోండి.
శ్రీకాంత్
నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ బాగుందండి, మంచి పింక్. దీనిపైన ఏంటంటే వీవింగ్ స్టైల్ కూడా బాగుంది, చిన్న ఫ్లోరల్ ప్రింట్ లాగా ఇచ్చారు. దీనికి మంచి మెరూన్ ఇచ్చారు. ఒకప్పుడు పట్టు చీర అంటే ఈ కలరే వచ్చేది, ఇప్పుడంటే మనకు రకరకాల కలర్స్ వస్తున్నాయి. కానీ ఎక్కువగా ఈ కలర్ కట్టేవారు. మా మదర్ దగ్గర కూడా ఉండేది ఈ కలర్, ప్యూర్ కంచిపట్టు ఉండేదండి. చాలా బాగుంది శారీ. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 30,000 దాకా ఉన్నాయి, 25 నుంచి 30,000 దాకా ఉన్నాయి. Flat 60% అంటే మీకు 12,000 కంటే కూడా తక్కువకు వస్తుంది. ఇది ఇంకా బాగుందండి. మధ్యలో మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. బార్డర్ నిజంగా నన్ను అడిగితే చాలా మంచి ఆఫర్ అండి.
మైక్ గుంజానా?
ఇంత మంచి ధరకి మీకు రావడం అంటే చాలా మంచి ఛాన్స్ అని నేను చెప్తాను. శుభకార్యాలు ఉన్నవారు తప్పకుండా మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఐశ్వర్య సిల్క్స్లో పట్టు చీరలు బాగుండడానికి గల కారణం ఏంటంటే మేడం వాళ్ళు వీవర్స్. నేను ప్రతి వీడియోలో కూడా లక్ష్మి గారితో మాట్లాడినప్పుడు నేను మీకు చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఒకరు కమెంట్ రూపంలో చెప్పారు, మాకేంటంటే మేము బుక్ చేసుకునేటప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది, మేము అడిగింది ఇవ్వట్లేదు అది ఇది అంటున్నారు. ఇక్కడ ఒకటి చిన్నది మీరు అర్థం చేసుకోవాలంటే కొంతమందికి ఒకటే కలర్ చీర 20 మందికి నచ్చచ్చు, 20 మందికి ఒకసారి ఇవ్వాలంటే కష్టం అవుతూ ఉంటుంది. అలాగే స్టోర్ చాలా బిజీ ఉంటుందండి. స్టోర్లో ఏంటంటే మార్నింగ్ 11:30 నుంచి స్టార్ట్ అయితే నైట్ వరకు కూడా క్రౌడ్ ఉంటూనే ఉంటుంది, మంచి సెంటర్లో ఉంది కాబట్టి. తర్వాత ఒకవేళ మీరు మెసేజ్ పెట్టేయండి, తర్వాత వాళ్ళు ఫాలో అప్ చేసుకుని తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తారు. నెక్స్ట్ బ్లౌజ్ ఫుల్ మనకి చక్కగా ఎంబోజింగ్ తోటి వచ్చింది, డిజైనర్ బ్లౌజ్. దీనికి మళ్ళీ మీరు ఎటువంటి వర్క్ చేసుకోక్కర్లేదు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అటు ఆరెంజ్ అని కూడా చెప్పలేము, కనకాంబరం కలర్ అని కూడా చెప్పలేము. దీనికి ఏంటంటే మంచి వైలెట్ కలర్ బార్డర్. ఇవన్నీ కూడా 20 నుంచి 30 దాకా ఉన్నాయి. Flat 60% అంటే నాకు తెలిసి 10,000 నుంచి 11-12 లోపలనే మీకు ఈ పట్టు చీరలు వచ్చేస్తున్నాయండి. చాలా వర్త్, ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు, ఇలాంటి చీర రాదు కూడా.
మీరు మరి అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు చీర, దీనికి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, ఎల్లో. ఇది మీరు చక్కగా హల్దీ ఫంక్షన్ కండి. ఇప్పుడు హల్దీ ఫంక్షన్ అంటే మనం పట్టు చీర గమ్మున కట్టలేం, నీళ్లు పోసేస్తారు పాడైపోతుందని. ఇప్పుడు ఇది 60%లో వస్తుంది కదా, అమ్మాయికి పట్టు చీర కట్టినట్టు ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు గమ్మున ఏదైనా అయినా డ్రై వాష్ చేసేసుకోవచ్చు, తక్కువ ధరలో వస్తుంది. ఇది ఒకసారి చూద్దాం ఎంత ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓ ఇది 27 దాకా ఉందండి. అంటే మనకి ఇంచుమించు 13,500 అంటే 60%, నేను 50 చెప్తున్నా, మీకు ఇంకా 12,000 చేంజ్లోనే వచ్చేస్తుంది. సూపర్ శారీ అండి, చాలా బాగున్నాయి. పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు లక్ష్మి గారు ఉంటే ఆవిడకు thanks చెప్పేదాన్ని నేను ఇవాళ, ఎందుకంటే ఇంత మంచి చీరలు ఇంత తక్కువ ధరకి ఇంకెక్కడా రావండి, అది మాత్రం వాస్తవం. చాలా మంచి ఛాన్స్ నన్ను అడిగితే, ఇది మిస్ చేసుకోవడం అనవసరం, తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోండి. శుభకార్యాల వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మిడిల్లో అంతా కూడా లత డిజైన్లో మీకు సిల్వర్ ఎక్కువ హైలైట్ చేశారు, బార్డర్ మళ్ళీ పట్టు ఇచ్చారు, డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకు కూడా పెళ్లి రోజులు పుట్టినరోజులు ఏమైనా ఉన్నా పట్టు చీర కావాలంటే హాయిగా 11,000లో వచ్చేస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే 10 to 12 లోపలనే మీకు ఈ పట్టు చీరలు వస్తున్నాయి. మంచి లావెండర్ కలర్కి మంచి మెరూన్. మామూలుగా వస్తే మనకి 10, 13లో వస్తాయి, కానీ ఇంత మంచి రేంజ్ పట్టు చీర అయితే రాదు. ఇవి Flat 60%, అన్నీ న్యూ స్టాక్. వీళ్ళు వీవర్స్ కాబట్టి అది మనకి మంచి ధరకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మిడిల్లో అంతా కూడా యాష్ కలర్ వచ్చిందండి. ఇది చాలా బాగుంది డిజైన్, వీవింగ్ స్టైల్ చాలా బాగుంది. బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది. మీరు హాఫ్ శారీ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో శారీ. ప్రత్యేకించి పట్టు చీరలే చూపిస్తున్నాను, చిన్న చీరలు ఇంకొక వీడియో నేను మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఇంక అసలు మాటలు లేవండి. అమ్మాయి పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే పెళ్లి కూతురు తల్లి ఎవరైనా కట్టుకోవచ్చు. మనం ఎవరింటికైనా పెళ్లికి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు. మంచి ధరలో మీకు వస్తున్నట్టే. చిన్న బోర్డర్ రెండు వైపులు ఈక్వల్గా వచ్చింది. మిడిల్లో అంతా గోల్డ్ బూటీ, పళ్ళు చక్కగా రిచ్గా వచ్చింది. ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, మంచి కలర్. ఒకసారి చూద్దాం, ఇది నాకు బాగా నచ్చింది చీర. ఇది అంతే 25,745 ఉంది. అంటే హాఫ్ ఇంచ్ నుంచి 12, 11 రేంజ్కి వచ్చేస్తుంది.
11, 11,500 వచ్చేస్తుంది.
11, 11,500లో వస్తుందండి. అబ్బా తీసుకుని పెట్టుకోవచ్చు కదా, ఎంత బాగుందో శారీ అసలు. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి, ఎంత బాగుందో. గద్వాల్లాగా చిన్న బార్డర్, రెండు వైపులా చిన్న బార్డర్, చాలా బాగుంది చీర. ఏదైనా ఇప్పుడు నేను కదిపినంత వరకు చూపించినంత వరకు మీకు 11,500లో వచ్చేస్తున్నాయండి. 12 మహా అయితే 11,500, 12,000. ఇంత మంచి ఛాన్స్లో రాదు, నేనే మనస్ఫూర్తిగా చెప్పేస్తున్నా.
మీరు ఇందాక చూసిన చీర 11,000.
11 పడింది. 11.
11కే వచ్చిందిటండి అబ్బాయి చెప్తున్నారు. చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది అసలు శారీ. అసలు కలర్ కాంబినేషన్ చూడండి. ఇంట్లో అమ్మాయి వివాహం ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే అంతంత బడ్జెట్లు పెట్టి అంతంత చీరలు కొని మళ్ళీ అవి ఎప్పుడో కానీ పిల్లలు కట్టుకోరు. ఇప్పుడు ఇవి మనకేంటంటే ఆషాఢం, నిజంగా ఆగస్టులో పెళ్ళిళ్ళ వాళ్ళకి ఒక లక్ అని చెప్పచ్చు. 60%లో మీకు ఈ శారీస్ అంటే ఆల్మోస్ట్ 11, 11,500లో వచ్చేస్తున్నాయి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇది పక్కన పెట్టాలమ్మా, అంత బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఖచ్చితంగా పెట్టేద్దాం.
నేను లక్ష్మి గారితో మాట్లాడుకుంటా. ఎంత బాగుందంటే అసలు మంచి వైలెట్ కలర్, దాని మీద గోల్డ్ వీవింగ్ స్టైల్ కూడా చాలా చక్కగా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు.
ఖచ్చితంగా.
బార్డర్ రెడ్ కలర్ అండి. అసలు ఏమైనా ఉందా చీర అంటే? సాధారణంగా మన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏంటంటే పట్టు చీర అనగానే కొంచెం బ్రైట్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటాం. ఇది ఎంత పడిందో చూడు ఒకసారి, మాకు ఎంతకు వస్తుంది?
చెప్తానండి.
ఇది ఫ్లాట్ 60%లో వస్తుందండి. అడుగుతున్నాను నేను కూడా కొనుక్కుందామని.
ఆఫ్టర్ డిస్కౌంట్ 13,200కి వస్తుందండి మీకు.
13,200కు వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చీర, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండి అసలు.
కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా స్మూత్.
పట్టు బాగుంటాయండి ఐశ్వర్య సిల్క్స్లో. నేను చాలాసార్లు చేశాను షూటింగ్స్, చాలా బాగుంటాయి పట్టు. ఎందుకంటే వాళ్ళు వీవర్స్ కాబట్టి ఆ క్లాత్ను మంచిది మెయింటైన్ చేస్తారు పట్టు అనేది. ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ప్రతిదీ కూడా అంతేనండి, 11,500 నుంచి 13,500 ఆ రేంజ్లో వస్తాయి. ఇంకా ఒకటి ఒకటి మనం ధర చెప్పడం కష్టం కదా. ఇది కూడా చాలా బాగుంది. అంటే దాబుగా మంచి అందంగా కనబడుతుందండి. పెళ్ళికి కట్టుకుని మనం గోల్డ్ జ్యువెలరీ ఎంత ఉందో అంతా వేసేసుకోవచ్చు, అంత బాగుంది. ఇక వడ్డాణం ఒకటే తక్కువ, నాకు అది లేదనుకోండి, కానీ వడ్డాణం ఉంటే ఇంకా బాగుంటుంది. ఎంబోజింగ్ వచ్చిందండి, సూపర్ శారీ. ఇది కూడా అంతే, మీకు ఒక 13,000 14,000 ఆ రేంజ్లో వచ్చేస్తుంది కదా.
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ వచ్చింది.
చాలా బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
సూపర్ కాంబినేషన్.
అసలు చీర అంతా కూడా మనకి గోల్డ్ బుట్టితో పాటు సన్నగా మీనాకారి వీవింగ్లా చేశారు. అంటే ఆపాత మధురాలు, మనకి ఓల్డ్ is gold అన్నట్టు ఆ డిజైన్స్ అండి. ఫ్లాట్ 60%లో బిగ్ బార్డర్ తోటి అసలు మాటలు లేవు. పట్టు చీరలు బంపర్ ఆఫర్ నన్ను అడిగితే ఐశ్వర్య సిల్క్స్లో నిజంగా బంపర్ ఆఫర్ అండి, వదులుకోవద్దు ఛాన్స్. చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా డిఫరెంట్.
ఇది కూడా చాలా బాగుంది. మంచి అరిటాకు పచ్చ, మళ్ళీ రేడియం గ్రీన్ అలా కాదు, మంచి అరిటాకు పచ్చకి మిడిల్ అంతా కూడా సిల్వర్ వచ్చింది, బార్డర్ పింక్ వచ్చింది. ఫ్లాట్ 60%లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మహా అయితే 11 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 13 లోపల క్లోజ్ అయిపోతుందండి, అంత చక్కగా వస్తున్నాయి. ఇక పెళ్లి కూతురికి అచ్చం బుట్టలో చీర ఎరుపు కావాలంటే ఇదిగో. పెళ్లి కూతురు ఏముందండి, మనం కూడా కట్టుకోవచ్చు. ఎంత బాగుందో అసలు. ఇదంతా కూడా చక్కగా లత డిజైన్ లాగా ఆకులతోటి లీవ్స్ లాగా డిజైన్ ఇచ్చారు. బార్డర్ చూడండి ఎంత క్వాలిటీగా ఎంత బాగుందో.
అండ్ మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇదే బాగుంటుంది. మీరు ఎడతానంటే కాంట్రాస్ట్ గ్రీన్ అలా వెళ్ళొచ్చు. అసలు మామూలుగా లేదండి చీర, వేసుకుంటున్నానని తిట్టుకోవద్దు, చాలా బాగుంది. అంటే మీకు బాగా కనిపించడం కోసమనే నేను వేసుకున్నాను. ఇది 20,575 అంటే 10 బిలోనే.
10 బిలో అండి.
వామ్మో చాలా బాగుందండి, సూపర్ శారీ అసలు.
8,250 రూపాయలు.
8,250 రూపాయల్లో అసలు పెళ్లి కూతురు బుట్టలో చీర అండి, తిరుగు లేదు అసలు. ఇది మళ్ళీ మీరు ఎక్కడైనా తీసుకున్నా ఇంత రేటు ఉంటుంది, 20,000 అనవసరంగా పోయాలి. ఇప్పుడు 60%లో మీకు ఐశ్వర్య సిల్క్స్లో మంచి ఆఫరు.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
హాయిగా శుభకార్యానికి మీరు ఒక 50 అనుకుంటే 25లో ఇక్కడ చీరలు అయిపోతాయి.
కళ్ళు మూసుకొని అయిపోతుంది అసలు.
చాలా కదమ్మా, ఎంత తగ్గుతుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ కూడా కట్టరు కదా.
అవును.
ఇంకా నెక్స్ట్ మంచి స్నఫ్ కలర్ అండి, చాలా అందంగా ఉంది కలర్. ఇది ఒకప్పుడు మా పెళ్ళిళ్ళ టైంలో వచ్చిన కలర్. శుభకార్యం అంటే మాకు ఈ కలర్సే వచ్చేవి. మరి ఆకుపచ్చ, చిలకాకుపచ్చలు ఇవన్నీ కట్టేవాళ్ళం కాదు.
ఫొటోస్లో కూడా బాగా కనబడుతుంది ఈ కలర్.
బాగా కనబడుతుంది. గోల్డ్ వేసుకున్నా కూడా చాలా బాగా కనబడుతుంది.
బాగుంటుంది.
చూడండి, ఆ పిల్లలు నన్ను టెంప్ట్ చేసేస్తున్నారు కొనిపించాలని. రెడ్ అయితే అసలు 8,000 చేంజ్కే వస్తుందండి. మీరు ఆన్లైన్లో హాయ్ బుక్ చేసేసుకోండి. అంటే శుభకార్యం ఉన్నవారు నేను చెప్పేది, మళ్ళీ ఛాన్స్ రాదు, అంత బాగుంది చీర. నెక్స్ట్ శారీ ఇది బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు చక్కగా శారీస్ని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా అండి, మొత్తం నా వెనకాల చూసిన శారీస్ అన్నీ కూడా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. నేను ఏంటంటే కొంత కలెక్షన్ మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఇంత తక్కువ ధరలో పట్టు చీర అసలు 8,000 నుంచి మొదలు పెడితే 13,000 రూపాయల లోపులోనే 30,025 ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు వస్తున్నాయి. Flat 60%. ఒకవేళ తక్కువలో 60కి ఇస్తున్నారు ఏదోలా ఉంది అని అనుకోవటానికి లేదండి. మీకు నా మీద నమ్మకం ఉంటే రెడ్ చీర ఏమన్నా పెళ్ళున్నోళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత నేను వైలెట్లు అవి చూపించాను కదా, అవి కూడా 13,000కి మామూలు వర్త్ కాదు, అంత బాగున్నాయి చీరలు. ఇంక ఇంత ఎక్స్ప్లెయిన్ చేశానంటేనే నాకు నచ్చితేనే చేస్తాను, లేకపోతే చేయను. చాలా బాగున్నాయి. నేను ఐశ్వర్య సిల్క్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీకు లక్ష్మి గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు, తను మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అవైలబుల్ కూడా ఉంది, మీరు కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చినవి తీసుకోవచ్చు. పట్టు చీరలకు సంబంధించి ఇది ఒక బంపర్ ఆఫర్, Flat 60% అంటే హాయిగా ఇంకా మీరు పండగ చేసుకోవచ్చు అనమాట. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళే అని కాదు, వరలక్ష్మి వ్రతానికి ఒక 10,000 పట్టు చీర ప్లాన్ చేసుకున్న వాళ్ళకు కూడా చాలా చక్కటి చీరలు ఇక్కడ. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.